Hallelujah, hallelujah, hallelujah.
పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి ఇరవయవ సంకీర్తన నాలుగవ చరణం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దేవుని పిల్లల యొక్క ప్రతి కోరికను దేవుడు సిద్ధింపచేసి మన ఆలోచన యావత్తును ఆయన సఫలపరిచే దేవుడు. మన జీవితంలో ఒక మంచి ఆలోచన కలిగి మనము పనిచేస్తున్నప్పుడు, లేక మనము తీసుకునే ఒక మంచి ఆలోచన మన జీవితంలో ఉన్నతమైన కార్యాలను జరిగిస్తది. ఆ చిన్న ఆలోచనే మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తది. ఒక చెడ్డ ఆలోచన మన జీవితాన్ని నాశనము చేస్తది. ఈ ఉదయకాలము దేవుడు మన కోరికను ఆయన సిద్ధింప చేయడమే కాకుండా మన ఆలోచన యావత్తును కూడా ఆయన సఫలపరిచే దేవుడు. మరి మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది? మనం ఎలా ఆలోచిస్తున్నాం? ఏ ఆలోచన కలిగి మనము జీవిస్తున్నాం? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటే మన ఆలోచనలు మంచివైతే ఖచ్చితంగా దేవుడు ఆలోచనను స్థిరపరుస్తాడు. స్థిరపరచడమే కాకుండా మన జీవితంలో ఉన్నతమైన కార్యాలను చూడగలుగుతాం. ఒకవేళ ఆలోచన సరైనది కాకపోతే అది మన జీవితాన్ని పాడు చేస్తది. పరిశుద్ధ గ్రంథములో చక్కని ఆలోచనలు చేసి వారు తీసుకున్న చిన్న ఆలోచన దేవుడు అద్భుతంగా వారి జీవితాలను మార్చివేశాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ పన్నెండేండ్ల నుండి అనేకమైన తిప్పలు పడి తనకు కలిగినదంతా కూడా వ్యయపరిచేసుకుంది. ఎంత మాత్రం కూడా ప్రయోజనం లేదు. ఎవరి నోటో మొత్తానికి యేసును గూర్చి విన్నది. వినిన వెంటనే ఆమె అనుకుంది, ఆమె ఆలోచన చేసింది, నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను బాగుపడతాను అని అనుకుంది. అనుకోవడమే వెంటనే ఆమె వెళ్ళింది, యేసు యొక్క వస్త్రాన్ని ముట్టింది. ముట్టిన వెంటనే ఆమెకి స్వస్థత కలిగింది. ఆయన అంటున్నాడు, నాలో నుండి ప్రభావం బయలు వెళ్ళింది, ఎవరో నన్ను ముట్టారు అన్నప్పుడు అక్కడ శిష్యులు ఇంత జనసమూహంలో ఎవరు చెప్పగలము అన్నప్పుడు వెంటనే ఆమె నేనే అని చెప్పినప్పుడు ఆమె జీవితంలో ఆ బాధ నుండి నివారణ అయ్యింది, తనకు స్వస్థత కలిగింది. ఒక చిన్న ఆలోచన, ఆమె యేసు వస్త్రాన్ని ముట్టుకోవాలని, ఆమె బ్రతుకు బాగుపడ్డది, ఆమె జీవితము మార్చబడ్డది. ఈ ఉదయము మీరు ఒకవేళ దీర్ఘకాలమైనటువంటి రోగముల చేత బాధపడుతూ ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమై కొంచెము కూడా స్వస్థత లేని పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే, ఈ ఉదయకాలం మీరు ప్రభువును ఆశ్రయించగలిగితే, ప్రభు యందు నమ్మిక ఉంచగలిగితే దేవుడు మీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేయగలడు. దేవునికి స్తోత్రం. ఆమె జీవితము ఆ చిన్న ఆలోచన ద్వారా మార్చబడ్డది. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదును అనుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చింది. చిన్న కుమారుని యొక్క జీవితము, తండ్రి యొద్ద ఆస్తిని తీసుకున్నాడు, దూరదేశం వెళ్ళాడు, దుర్వ్యాపారం చేశాడు, సర్వాన్ని పోగొట్టుకున్నాడు, చివరికి ఏమీ లేని నిస్సహాయ స్థితిలో మిగిలిపోయాడు. ఎంత నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోయాడు అని ఆలోచిస్తే, పందులను మేపడానికి, పందులు పొట్టు తినడానికి కూడా అతడు సాహసించాడంటే అతడు అనుభవిస్తున్న పరిస్థితి ఎంత దుర్భరమైందో ఒకసారి ఆలోచన చేస్తే బుద్ధి వచ్చి ఆ చిన్న కుమారుడు ఆ స్థితిలో ఒక ఆలోచన చేశాడు. నేను వెంటనే నా తండ్రి దగ్గరికి వెళ్తాను, నా తండ్రితో నేను చెబుతాను, నేను పరలోకానికి విరోధంగా పాపం చేశాను, ఇక నీ కుమారుడు అనిపించుకోవడానికి నేను యోగ్యుడిని కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా చేర్చుకోని అడుగుదామని అనుకున్నాడు. ఆ చిన్న ఆలోచన తనని తన తండ్రి ఇంటికి నడిపించింది. ఎప్పుడైతే తన తండ్రి ఇంటికి అతడు వస్తున్నాడో, అతడు దూరమునుండగానే తండ్రి పరుగు పరుగున వెళ్లి వాణ్ణి కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని తన ఇంటిలోనికి తీసుకొచ్చి మరలా మలిన వస్త్రాలన్నీ తొలగించి ఆ కుమారుడి ఎడల తండ్రి ఉన్నతమైన కార్యాన్ని చేశాడు. సహోదరి సహోదరుడా, చిన్న ఆలోచన ఆ చిన్న కుమారు జీవితాన్ని మార్చివేసింది. ఈ రోజు దేవునికి దూరమై సర్వాన్ని పోగొట్టుకుని నిరాశలో కృంగిపోతూ ఉన్నారేమో. ఈ ఉదయకాలం ఒక చిన్న ఆలోచన, ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నేను పాపిని, నా పాపములను క్షమించండి అని మీరు ప్రార్థిస్తే ప్రభు మీ పాపాలని క్షమించి ఆయన మీ జీవితాన్ని మార్చివేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆ స్త్రీ చిన్న ఆలోచన చేసింది, ఆమె స్వస్థతను పొందింది. ఈ చిన్న కుమారుడు ఆ చిన్న ఆలోచన తన జీవితాన్ని మార్చివేసింది, తన జీవితంలో ఒక ఉన్నతమైన స్థితిని తీసుకొచ్చింది. సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు ఏ స్థితిలో ఉన్నా ఈ ఉదయకాలం నీ ఆలోచన విధానాన్ని బట్టే నీ జీవితం మార్చబడుతుంది. ఒక మంచి ఆలోచన చేసి ప్రభు యొద్దకు రండి. ప్రభు మీ జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను ప్రభు జరిగిస్తారు. మీ ఆలోచన యావత్తును ఆయన సఫలపరిచి ఉన్నతమైన కార్యాలు చేస్తారు. అట్టి ఉన్నతమైన కార్యాలు చేయగలిగినట్లు ప్రభు యొద్దకు వద్దాం, ప్రభు దీవెనలు పొందుదాం. అట్టి కృప దేవుడు మన అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. గత దినాలన్నిటా మీ రెక్కల చాటును భద్రపరిచారు. ఇక ముందు కూడా మీరే సహాయం చేసి ఈ ఉదయకాలము వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీరు సహాయం చేయండి. బలహీనతలోను మీకు దూరంగా జీవిస్తూ ఉన్న వారందరినీ మీరు ఆకర్షించండి. ఒక మంచి తీర్మానం చేయడానికి, ఒక మంచి ఆలోచన చేయడానికి మీరే వారిని దర్శించి వారి జీవితాలను మీరు మార్చి ఉన్నతమైన కార్యాలు చేసి మహిమ పొందమని సమస్త బలహీనపరచు ఆత్మలను యేసు నామములో గద్దిస్తున్న ప్రార్థన అవసరం కోరిన బిడ్డలందరి మీరు మేలు చేసి ఉన్నతమైన కృపను మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.